సింహాచలంలో భక్తుల దర్శనాలలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్నామని ఈవో త్రినాథరావు మంగళవారం తెలిపారు. సింహాద్రి అప్పన్న దర్శనానికి సిఫార్సు లేఖలపై వచ్చే భక్తులకు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నట్లుగా పేర్కొన్నారు.
సౌకర్యాలు చేయటం వల్ల ఎక్కువ వస్తున్నారా, లేకపోతే దేవుడి మీద ఇదే అన్ని అన్ని రకాలు?
అవును. అంటే ఇప్పుడు మేము సిస్టమ్ క్యూ సిస్టమ్ అన్నది కొంచెం ఆల్టర్ చేయడం జరిగిందండి. అలాగే సర్వదర్శనం ఒక లైన్ నడుస్తుంది, వంద రూపాయల దర్శనం నడుస్తుంది, అలాగే మూడు వందల లైన్ నడుస్తుందండి. ఇప్పుడు మనం ఇంత ఇంత ముందు వరకు ఏం చేసేవాళ్ళు అంటే సిఫార్సులు ఏదైనా వచ్చినట్టయితే వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోవడం, ఆ భక్తులకి అంటే లైన్లో వెళ్ళే వాళ్ళకి క్రాస్ చేసుకుని వెళ్ళడం కొద్దిగా ఇబ్బందులు జరగడం, అసౌకర్యం ఫీల్ అయ్యేవారు భక్తులు కూడా. అది మనం దాన్ని అధిగమించడానికి ఒక సెపరేట్ క్యూ లైన్ అన్నది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా సిఫార్సు లేఖలు వచ్చినట్టయితే వాళ్ళకి సెపరేట్ లైన్, అంటే ఇప్పుడు నాలుగు లైన్లు ఇది దేనికి అది ఎక్కడికి ఇబ్బంది లేకోకుండా నడుస్తుంది కాబట్టి భక్తులు కూడా దర్శనం బాగా జరుగుతుంది. వారు ముడుపులు మొక్కుబడులు కానుకలు అవి సమర్పించుకోవడానికి కూడా వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉందండి.
అంటే సిఫార్సు వాటికి కూడా మనం టికెట్లు ఇస్తున్నాం కదా, ఫిఫ్టీ పర్సెంట్.
తీస్తున్నామండి, టికెట్ తీపిస్తున్నాము.